హాయ్ అందరికీ, ఈ రోజు నుంచి మీకు roteen breakfast recipes చూపిస్తాను. ఈ రోజు అయితే ఇడ్లీ. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అనగానే గుర్తుకొచ్చేది ఇడ్లీని with tomato chutney, super combination. ముందుగా టమోటాలను ఇలా వాష్ చేసి కట్ చేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవటమే. మీరు తినే స్పైసీని బట్టి వీటిలో చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంత ఇడ్లీ పాత్ర ఉంటే ఫ్యామిలీ అందరికీ ఎట్ ఏ టైం ఇడ్లీ ఉడికిపోతుంది. ఇవి ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వరకు సరిపోతాయి. మా ఇంట్లో ఇడ్లీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై పాన్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. దీనిలో ఆనియన్స్ క్రిస్పీగా కాకుండా అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటాయి. దానివల్ల దోరగా వేయించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర, కరివేపాకు, కారం కూడా వేయించుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా మిక్సీని వేసి ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే వేడివేడిగా idli with tomato chutney ready.